కాబట్టి అలాంటి ఎమ్మెల్యే మనకు దొరకటం అదృష్టంగా భావించుకొని ఆయనతో అన్యోన్యతగా ఉండి అవసరమైన వాళ్ళు మన పనులు చేయించుకోవాలనుకుంటే వ్యక్తిగత పనులు అయితే వ్యక్తిగతంగా కలవాలా, సిద్ధాంతపరమైన పనులు అయితే సిద్ధాంతపరంగా పనులు చేయించుకోవాలా, లేదా సమాజానికి ఉపయోగపడే పనులు అయితే, గ్రామానికి ఉపయోగపడే పని అయితే, వార్డుకు ఉపయోగపడే పని అయితే నలుగురిని తీసుకెళ్ళి అన్నా నాకు ఈ హెల్ప్ చేయండి అంటే న్యాయం అన్యాయం ఆలోచించి ధర్మాన్ని ఆలోచించి పనిచేసే గుణం ఉండే వ్యక్తి కృష్ణారెడ్డి అన్న. 35 సంవత్సరాల అనుబంధం ఉన్న వ్యక్తిగా నేను చెప్తున్నాను. కాబట్టి ఆయన మనం అందరం ఉపయోగించుకోవాలా. అలాగనే మా మిత్రులు ప్రతాప్ రెడ్డి గారు చాలా చాలా ఆయన రాసేది విమర్శలైనా అంటే కప్పి పుచ్చేవాడు కవి, ఇప్పి చెప్పేవాడు విమర్శకుడు అంట. ఎప్పుడు ఏదో ఒకటి చెప్తుంటాడు, నాకు కూడా హర్ట్ అవుతుంటా, బాధపడుతుంటా, నేను చెప్పుకోలేను. అయినా కానీ ఆయన ఉద్దేశం ఏంటంటే ఫస్ట్ నుంచి కూడా మేము చదువుకునేటప్పటి నుంచి పాంప్లెట్లు వేసేవాడు. ఆ పాంప్లెట్లు అన్నీ రకరకాలుగా ఉండేవి. కాబట్టి ఆ మిత్రుడు ఏబీవీపీ ఆర్గనైజేషన్లో పనిచేసిన వ్యక్తిగా ఆయన కానీ, అలాగనే మధుబాబు మేమంతా ఫ్రెండ్స్ అప్పటి నుంచి కూడా చాలా మేము ఉద్యమాలు కూడా చేసాము, చాలా కార్యక్రమాలు. నా ఎలక్షన్ అప్పుడు కూడా బాగా సపోర్ట్ చేశాడు అప్పట్లో స్టూడెంట్ లైఫ్. భరత్ మా తమ్ముడు, నాకు జూనియర్ అయినా కూడా ఆర్గనైజేషన్లో మా తర్వాత జనరేషన్ పట్టుకొచ్చాడు. చిట్టిబాబు అన్న మేమందరం కలిసి పనిచేసాము, కమలా గారు మేమందరం కూడా. అలాగనే ఇప్పుడున్న మూమెంట్లో గుత్తికొండ కిషోర్ గారు తెలుగుదేశం అధ్యక్షుడు, బొబ్బా సాయి గారు జనసేన అధ్యక్షుడు, ఇక్కడికి వచ్చిన పత్రికా ప్రతినిధులు, జర్నలిస్టులు. నేను కూడా జర్నలిస్ట్గా పనిచేసా, ఆంధ్రజ్యోతిలో పనిచేసా. ఫస్ట్ డిగ్రీ అయిపోయిన మళ్ళీ ఒక 2 సంవత్సరాల జర్నలిజంలో కాన్సన్ట్రేషన్ చేసి అటు వెళ్దాం అనుకున్నా, అటు పాలా ఇది మళ్ళీ వెనక్కి వచ్చేసింది. కాబట్టి జర్నలిస్ట్ మిత్రులు, నేను పిలిచింది కూడా ఈరోజు జర్నలిస్ట్ మిత్రులు, మంచి అత్యంత సన్నిహితంగా రోజు తిరుగుతుండే మిత్రులు అన్నని మా ఆర్గనైజేషన్లో మనం పనిచేస్తున్న పెద్దలను పిలిచి చాలా బాగా చేసుకోవాలనుకున్నాము. అన్న మూమెంట్ ఎట్టుంటుందో తెలియదని మళ్ళీ ఆలోచించుకొని ఆ ప్రకారం ముందుకు పోయాము. కాబట్టి ఈ అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. అన్న రావడానికి కానీ, ప్రతాప్ రెడ్డి గారు, మాధవరెడ్డి గారు, మల్లేద్రన్న కానీ, రమేష్, మధుబాబు గారు, చిట్టిబాబు గారు, భరత్ గారు, కమలా గారు, కిషోర్ గారు, అందరికీ కూడా పేరు, రామకృష్ణ గారు,